Hello viewers, once again welcome back to మన యూట్యూబ్ ఛానల్లో. సో ఎలా నడిచిందండి మీ దీపావళి సీజన్? ఇంకా ఇప్పుడైతే రాబోతుంది మ్యారేజ్ సీజన్. సో ఈ మ్యారేజ్ సీజన్స్ లో ఇంకేం ప్లాన్ చేస్తున్నారు? సో ఒక మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్ పర్చేస్ చేద్దాం అనుకుంటున్నారా? అది కూడా డైరెక్ట్ ఫ్యాక్టరీ ప్రైజెస్ లో మీకు కావాలనుకుంటున్నారా? సో మన కేసరియా టెక్స్టైల్ కంపెనీకి అయితే వచ్చేసేయండి. సూరత్ గుజరాత్ లో లొకేటెడ్ ఉంది. సో ఒక్కసారి మన కౌంటర్ పైన కలెక్షన్స్ చూసుకోండి. సో ఈ కౌంటర్ పైన ఉన్న కలెక్షన్స్ అన్ని మీకు 280 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోయి 845 దాకా అయితే వెరైటీస్ అన్ని మీకు ఇక్కడ అవైలబుల్ అయిపోతున్నాయి. సో ఎన్ని ఆప్షన్స్ అవైలబుల్ అయిపోతున్నాయి చూడండి. సో ఇవైతే మేము మా కౌంటర్లోకి వెళ్ళి ఆల్మోస్ట్ 20% అండి ఇవి నేను చూపించేది. అగైన్ నా బ్యాక్ సైడ్ మీరు కౌంటర్ చూసుకున్నట్టయితే దీంట్లో ప్రీమియం లో ఇంకా మీకు ఒక రీజనబుల్ సెగ్మెంట్ కావాలనుకుంటే రీజనబుల్ సెగ్మెంట్ లో కూడా చాలా అంటే చాలా ప్రోడక్ట్స్ మా దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి. సో ప్రైస్ రేంజ్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే మేము లాంచ్ చేసాం. పర్టికులర్ మ్యారేజ్ కలెక్షన్స్ అండి ఇవన్నీ. సో మ్యారేజ్ లో ఏవైతే పర్టికులర్ ఆర్టికల్స్ చాలా అంటే చాలా సేల్ అవుతాయి కదా, సో ఆ ప్రోడక్ట్ స్పేస్ పైన నేనైతే వీడియో షూట్ చేస్తున్నాను. సో వ్యూవర్స్ ఇక్కడ చూసుకున్నట్టయితే చాలా కలెక్షన్స్ ఉన్నాయి. కానీ ఈ చాలా మొత్తంలో 280 రూపీస్ నుంచి ఎలా ఉంటుంది ఫ్యాబ్రిక్, ఇంకా 845 లో ఎలా ఉంటుంది అని అందరు క్వశ్చన్ ఉండొచ్చు కదా. సో రెండు వెరైటీస్ చూపిస్తానండి. సో ఫస్ట్ కాన్సెప్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు సో మీడియం సైజ్ బార్డర్ తోటి డార్క్ కలర్ చార్ట్ కాన్సెప్ట్ తోటి సో చంద్రకోర్ కాన్సెప్ట్ లో అయితే మనకు ఫస్ట్ ప్రోడక్ట్ ఇక్కడ అవైలబుల్ అయిపోతుంది. సో ఇది వచ్చేసి సాఫ్ట్ సిల్క్ లో అయితే ఫ్యాబ్రిక్ ఉండబోతుంది. అగైన్ ఇంకా కొద్ది ముంగటికి వచ్చినట్టయితే ఇది వచ్చేసి మనకి అరౌండ్ 300 to 400 cost లో ఉంటుంది. సో ఇది వచ్చేసి జకాట్ ర్యాపిడ్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో ఉంటుంది. అగైన్ దీని పక్కనే చూసుకున్నట్టయితే సో లీచీ సిల్క్ వెరైటీ అయితే దీంట్లో మనకు అవైలబుల్ అయిపోతుంది. సో చాలా మిక్స్ ఫ్యాబ్రిక్స్ లో ఇక్కడ ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతాయి. మీకు ఒకవేళ పట్టు కావాలనుకున్నా, బనారసి కావాలనుకున్నా, సో ప్రతి ఒక్క కాన్సెప్ట్ లో అయితే మన దగ్గర వెరైటీస్ అవైలబుల్ అయిపోతున్నాయి. సో వెరైటీస్ అంటే ఎంత కావాలనుకుంటే అంత వెరైటీస్ అండి. సో ప్రైస్ మీరు పెడతా ఉండండి, మేము క్వాంటిటీలో ఇస్తా ఉంటాం స్టాక్స్. అంటే చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్ లో వస్తుంది. సో ఫస్ట్ ప్రోడక్ట్ నేను చూపిస్తాను. 280 రూపీస్ లో ఏ ప్రైస్ రేంజ్ లో వెరైటీ స్టార్ట్ అయిపోతాయో సో ప్రతి ఒక్క ప్రోడక్ట్స్ అయితే నేను చూపెట్టబోతున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూసుకున్నట్టయితే సో ఏ మాత్రం కాంప్రమైజ్ ఉండదండి. సో 285 లో కూడా మేము మామూలు ప్రోడక్ట్ ఇయ్యము. సో ఇది చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా సేల్ అయ్యే ప్రోడక్ట్స్ ఏది ఉన్నా కూడా సో మీరు చూసుకోవచ్చు. సో ఈ ప్రోడక్ట్ వచ్చేసి మనకు 285 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. దీంట్లో కూడా మీకు సాఫ్ట్ సాఫ్ట్ అంటే సాఫ్ట్ గా ఉండబోతుందండి. ఫ్యాబ్రిక్ మీరు చూసుకోవచ్చు. సో చాలా అంటే చాలా సాఫ్ట్ గా ఉండబోతుంది. సో కంప్లీట్ కాంట్రాస్ట్ ప్యాటర్న్స్ లో రామా గ్రీన్ కలర్ లో వచ్చేసి మనకైతే పళ్ళు ఉండబోతుంది. అగైన్ రామా కలర్ లో వచ్చేసి అయితే మనకు ఫుల్ బాడీ ఉండబోతుంది. సో దీనిపైన మీకు కంప్లీట్ గా గోల్డెన్ జరీ వర్క్ ఉండబోతుంది. అగైన్ బార్డర్స్ అనుకున్నట్టయితే so medium size borders requirement ఉంది కదా మీకు, సో మీడియం సైజ్ లో కూడా మేము తీసుకొచ్చేసాము. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్ అండి. సో చాలా అంటే చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఇది. సో ఇది వచ్చేసి మనకు 280 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయే ఫ్యాబ్రిక్ అండి. సో దీంట్లో కూడా మీకు మార్జిన్ అంటారా అరౌండ్ మీరు 700 to 800 వరకు అయితే ఈ ప్రోడక్ట్ సేల్ చేయొచ్చు.
ఒకవేళ మీరు కొద్ది పల్లెటూరు నుంచి సేల్ చేస్తాం అనుకుంటే అయితే అరౌండ్ గా 500 to 600 ఎట్టేయండి. సో అగైన్ ఎలా అయితే బ్లౌజ్ నేను చెప్పాను కదా, పళ్ళు మనకి కాంట్రాస్ట్ వచ్చినప్పుడు సో బ్లౌజ్ కూడా మనకైతే కాంట్రాస్ట్ లో రాబోతుంది. సో ఒక్కసారి చూసుకుంటే అయితే ఎంత బ్రైట్ గా అయితే మనకి ఇక్కడ బ్లౌజ్ ఆర్టికల్ అవైలబుల్ అయిపోతుంది. అగైన్ దాని పక్కన ఇక్కడ ఉన్న బార్డర్స్ కూడా మీరు చూసుకున్నట్టయితే సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా గోల్డెన్ జరీ ఫినిషింగ్స్ లో అయితే మనకు వచ్చేసింది. సో ఇప్పుడైతే 280 ప్రైస్ రేంజ్ అయితే ప్రోడక్ట్స్ మీరు చూసుకున్నారు. సో ఇప్పుడు ఇంకో క్వశ్చన్ మీకు 845 ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుందని ఇంకో క్వశ్చన్ ఉండొచ్చు కదా. సో ఆ ప్రోడక్ట్ కూడా నేను చూపెట్టబోతున్నాను అండి. ఒక్కసారి ప్రోడక్ట్స్ చూసుకోండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయంటే అంత బ్యూటిఫుల్ గా. సో ఇది వచ్చేసి మనకు 845 close to close price range లో వస్తుంది. సో 2 టోన్ ఫ్యాబ్రిక్ లో ఉండబోతుంది, కాపర్ జరీ బార్డర్స్ అయితే ఉండబోతున్నాయి. మీడియం సైజ్ బార్డర్స్ లో ఫ్లవర్ ప్యాటర్న్స్ అవన్నీ కాన్సెప్ట్స్ లో అయితే మన దగ్గర ఆర్టికల్స్ రిక్వైర్మెంట్ అయిపోతున్నాయి. అగైన్ ఈ వెరైటీ కూడా చూసుకున్నట్టయితే మీకు కాంట్రాస్ట్ ప్యాటర్న్. సో ఈ కాంట్రాస్ట్ ప్యాటర్న్స్ ఎందుకు చూపిస్తున్నాను మీ క్వశ్చన్ ఉండొచ్చు కదా. సో ఇవన్నీ మనకు రాబోయే మ్యారేజ్ సీజన్స్ లో నడవబోతున్నాయండి. సో ఈ ప్యాటర్న్స్ చాలా అంటే చాలా డిమాండింగ్ ఉండబోతున్నాయి. సో అందుకే నేను ఇవే ప్రోడక్ట్స్ చూపిస్తున్నాను. ఎందుకంటే మనం ఏ వీడియో షూట్ చేసినా కూడా ప్రాఫిట్ ఉండేటట్టే షూట్ చేస్తామండి. సో ప్రాఫిట్ లేని కలెక్షన్ మనం చూపెట్టాము. సో అది మన వల్ల కాదు కదా, ఎందుకంటే మన వ్యూవర్స్ మనకి ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకందరికైతే ప్రాఫిట్ చేద్దాం అనుకుంటారు. సో దీంట్లో మీరు చూసుకున్నట్టయితే అటాచ్ బ్లౌజ్ అయితే మీకు ఇక్కడ అవైలబుల్ అయిపోతుంది. సో బ్లౌజ్ తో పాటు ఇంకా కొద్ది ఇక్కడికి వచ్చి చూసుకున్నట్టయితే బార్డర్స్ అయితే ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ నుంచే మనకు పళ్ళు స్టార్ట్ అయిపోతుంది చూడండి. సో పళ్ళు స్టార్ట్ అయిపోయి ఇది వచ్చేసి ఫుల్ బాడీ మొత్తం మీకు కంప్లీట్ గా కాపర్ జరీ ఇంకా హ్యాండ్ వీవింగ్ పార్ట్ లో అయితే ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతాయి. 6.30 మీటర్ కట్ ఎగ్జాక్ట్ వస్తుందండి. ఇంకా 1 మీటర్ బ్లౌజ్ అయితే మీకు ప్రతి ఒక్కటి అవైలబుల్ అయిపోతుంది. సో ఈ ప్రోడక్ట్స్ మీకు ఒకవేళ పర్చేస్ చేయాలనుకుంటున్నారు కానీ సూరత్ గుజరాత్ మేము రాలేకపోతున్నాం, మ్యారేజ్ సీజన్స్ లో బిజీ ఉన్నాం అనుకుంటున్నారా, సో స్క్రీన్ పైన నెంబర్ కాంటాక్ట్ చేసేసేయండి. ఇంటి దగ్గరనే కూర్చొని వీడియో కాల్ ఇంకా క్యాష్ ఆన్ డెలివరీస్ లో ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. సో ఇప్పటికి లేట్ చేయకుండా ఒక మంచి ఆపర్చునిటీ అయితే గ్రాబ్ చేసేసుకోండి. లేకపోతే సూరత్ గుజరాత్ వస్తున్నారా నా వీడియో చూసి, so bus stop, railway station, airport నుంచి 24/7 పికప్ డ్రాప్ ఫెసిలిటీ అయితే మేము మీకు ప్రొవైడ్ చేసేస్తున్నాం. సో ఇలానే ఈ మ్యారేజ్ సీజన్ మొత్తం సక్సెస్ కావాలనుకుంటే మన ఈ యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి, ఇంకా కమెంట్ చేయండి మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పుడు దాకా టాటా, బాబాయ్, నమస్కారం.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।